పంతుల రామ్మూర్తి యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్సుమాంజలు. ఈరోజు సామాన్య జాతి స్త్రీ అయినటువంటి, మన జాతి మానవ జాతి స్త్రీ అయినటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆత్మార్పణ చెందినటువంటి రోజు ఈరోజు. ఈమె కేవలం వైశ్యుల యొక్క ఆరాధ్య దైవమే కాదు, దరిద్రంతో బాధపడేటువంటి ప్రతి ఒక్కరి యొక్క దరిద్రాన్ని తీర్చేటువంటి దారిద్ర నిర్మూలన మాత అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. దారిద్ర్య నిర్మూలన మాతరం తాం శ్రీకన్యకాంబాం మనసా స్మరామి. ఓంకార ఇంకార శ్రీకార రూపాం శ్రీకన్యకాంబాం మనసా స్మరామి. ఈమెతో పాటు అగ్నిగుండంలో నూట రెండు గోత్రాల వాళ్ళు వైశ్యులు అగ్ని ప్రవేశం చేశారు అమ్మవారితో పాటు. అది ఎంత ధైర్యమో చూడండి. సశరీరంతో ఉండి మంటలో దూకడం అంటే సామాన్యమా? అందులో ఆమె అంటే దైవశక్తి ఉంది. దైవశక్తి లేనటువంటి నూట రెండు గోత్రాల వాళ్ళ వైశ్యులు కూడా ఆమెతో పాటు అగ్ని ప్రవేశం చేశారు. వాళ్ళని నివేశన కోమట్లు అని అంటాం. తర్వాత ఆరు వందల పన్నెండు గోత్రాల వాళ్ళు ఆ భయంకరమైనటువంటి ఆ సన్నివేశాన్ని చూసి పారిపోయారు. వాళ్ళనే భేరీ కోమట్లు అని అంటాం. కేవలం వాళ్ళకే కాకుండా వీళ్ళకి అందరికీ కూడా, వైశ్య జాతి వాళ్ళకే కాకుండా దరిద్రంతో బాధపడేటువంటి వాళ్ళందరికీ కూడా ముక్తినిచ్చి దరిద్రాన్ని పోగొట్టేటువంటిది ఎవరంటే ఒక్క కన్యకా పరమేశ్వరి మాతే అనటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని భక్తితో ఆర్తితో సేవించినట్లయితే చాలు, మన దరిద్రాన్ని అనేటువంటిది పోగొడుతుంది అంటల్లో సందేహం అనేటువంటి కొంచెం కూడా లేనేటువంటి లేనే లేదు. ఆ పట్నం వేరేటువంటి రాజు అన్యమతస్థుడు మొట్టమొదటి ఆయన వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. చిట్ట చివరికి ఆ భయంకరమైనటువంటి సన్నివేశాన్ని చూసి భయపడి పారిపోయాడు. నువ్వు నువ్వు ఇక్కడే నిలబడు అని చెప్పిందనమాట. పట్నమేలే రాజు అయితే పట్టు నన్ను ఇప్పుడు, నీవే నిజంగా రాజు అయినట్లయితే ఈ పట్నాన్ని పరిపాలించేవాడు అయితే ఇప్పుడు నా చేయి పట్టుకో, వివాహం చేసుకుంటా అని మా వాళ్ళని బెదిరించడం, చంపటానంటాం, ఈ విధంగా చేయటం కాదు. నువ్వే నిజంగా ధైర్యం ఉన్నటువంటి అమ్మ కన్ని గౌరిని కన్నె ఇదిగో, అగ్ని సాక్షిగా అగ్ని ఇదిగో జాల మేలొక్కో, అగ్ని సాక్షిగా అగ్నిగుండం హోమగుండం ఇక్కడే ఉంది, నీ కన్ను కోరినటువంటి కన్య ఇక్కడే ఉంది, ఇంకెందుకు చెమటలు బట్టి ఆ విధంగా పారిపోతున్నావు అని అమ్మవారు ప్రతిజ్ఞ చేసిందనమాట. ఇంకా వెంటనే వాడి గుండెలు గుబేలు మనిపోయాయి. అదే సమయంలో ఇతర దేశస్తులు ఉన్నటువంటి వాళ్ళు రాజులు దండయాత్రలు చేయటం, ఆ రాజు సింహాసనాన్ని కూల్చేయటం, ఆ బాధతోటి ఆ రాజు మరణించడం అనేటువంటి జరిగింది. పట్నమేలే రాజు పోయెను, చనిపోయాడు వెంటనే. పట్నమేలే రాజు పోయెను, మట్టి కలిసిన కోటపేటలు, బాగా అందంగా కట్టిన కోటపేటలు మొత్తం కూడా మట్టి కలిసిపోయాయి, భూమట్టం అయిపోయాయి.
పదం పద్యం పట్టి నిలిచెను కీర్తులు అపకీర్తులు. అమ్మో కన్యకా పరమేశ్వరి యొక్క కీర్తి, ఆ అన్యమతస్థుడు అయినటువంటి రాజు యొక్క అపకీర్తి మాత్రమే సూర్యచంద్రుడు ఉన్నంత వరకు, సముద్రాలలో నీరు ఉన్నంత వరకు కూడా శాశ్వతమై నిలిచిపోయింది. కాబట్టి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఆర్తితో, ఏదో టెంకాయ కొట్టాం దండం పెట్టామని కాదు, ఆర్తితోటి భక్తితోటి ఎవరైతే కొలుస్తారో ఎవరినైనా కానీ ఈమె ఆశీర్వదిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.